జై గురుదేవ్. ఓం శ్రీమాత్రే నమః. డియర్ ఫ్రెండ్స్, ప్రతి నెల అప్పులు తీర్చివేసేయడానికి రెండు మూడు సార్లు వచ్చే శుభముహూర్తం మైత్రేయ ముహూర్తం. దాంతోపాటు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం తెచ్చిపెట్టే ఒక టిప్పు చెప్పుకుంటున్నాం కదా. మరి ఈ నెలలో కూడా అవేంటో చూద్దామా? శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కావాలంటే బుధవారం గురువారాల్లో అష్టగణపతులను అష్టలక్ష్ములను కలిపి పూజించడం వల్ల తొందరగా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే అప్పులు తీరిపోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక సంవత్సరంలో అప్పులు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. మనం చేయాల్సిందల్లా ఈ ముహూర్తాన్ని, ఈ టిప్ని నిశ్చింతగా పాటించటమే. ప్రతి నెల రెండు లేదా మూడు సార్లు వచ్చే మైత్రేయ ముహూర్తం చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చినా దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం ఈ నెలలో ఈ మైత్రేయ ముహూర్తం ఎప్పుడో చూద్దామా? లక్ష్మీ కటాక్షం మైత్రేయ ముహూర్తం జూలై రెండు వేల ఇరవై నాలుగు. మొట్టమొదటి ముహూర్తం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు పన్నెండు యాభై మూడు ఏఎం నుండి రెండు నలభై ఏఎం వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, నాలుగో పాదం. మరిక రెండో ముహూర్తం పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రెండు గంటల పన్నెండు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల ఇరవై మూడు పిఎం వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, మూడో పాదంలో. అలాగే మూడవ మైత్రేయ ముహూర్తం ఈ నెలలో ఇరవై ఏడో తారీఖు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు పదకొండు ఏడు పిఎం నుండి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే తెల్లవారితే ఆదివారం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. మేషలగ్నం, అశ్విని నక్షత్రం, రెండవ పాదం. మరి ఈ ముహూర్తాల్ని ఫాలో అవుతూ మీరు ఏ చిన్న అప్పున్నా ఈ సమయంలో తీర్చి చూడండి. మరి ఎంతో శుభం కలుగుతుంది. అప్పులు అవే తీరిపోయే మార్గం కూడా దొరుకుతుందని నమ్మి చక్కగా ఫాలో అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు.